యథార్థముగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. కీర్తనలు 84వ అధ్యాయం 11వ వచనం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో నువ్వు చేసేటువంటి ఉద్యోగంలో కావచ్చు, నువ్వు చేసేటువంటి వ్యాపారంలో కావచ్చు, నువ్వు చేసేటువంటి పనిలో కావచ్చు, నువ్వు చేసేటువంటి ప్రతి దానిలో యథార్థత కలిగి నువ్వు జీవించినట్లయితే నీకు ఏ మేలు చేయకుండా ఆయన నిత్యము నిన్ను నడిపించేటువంటి దేవుడిగా ఉన్నాడు. కనుక ఈ దినం నుంచైనా మనము యథార్థముగా ప్రవర్తించే వారంగా, ఎలాంటి తప్పులు చేయకుండా, ఎలాంటి మోసాలు చేయకుండా మన జీవితం అంతా యథార్థత కలిగి జీవించేటువంటి వారంగా ఉన్నట్లయితే ఆ యథార్థత నిన్ను ఆ పరలోక రాజ్యంలో చేర్చేదిగా ఉంది. గనుక ఇక నుంచైనా యథార్థత కలిగి మనం జీవించేటువంటి వారంగా ఉండాలని కోరుకుంటూ ఈ దిన వాక్యం ద్వారా దేవుడు మనలందరినీ బలపరిచి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న ప్రియ పరలోకమందున్న మా తండ్రి, మీకే కోట్లాది వందనాలు, స్తుతి స్తోత్రాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ఈ వాగ్దానం ద్వారా మీరు మాతో మాట్లాడినందుకై వందనాలు ప్రభా. అవును తండ్రి, యథార్థత కలిగి జీవిస్తే మీరు ఏ మేలు చేయకుండా ఉండేటువంటి దేవుడు కాదు ప్రభా. అవును తండ్రి, ఇక నుంచైనా మీ యందు యథార్థత కలిగి జీవించుటకు కృప చూపించమని మమ్మల్ని అందరినీ మీ కృపగల హస్తాలకు అప్పచెప్పుకుంటూ మీ కృపనే కోరుకుంటూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామాన్ని అడిగి మరి ప్రార్థిస్తూ వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.